ఉంటుంది.
సార్, మరి ఆర్టిఫిషియల్ స్పెర్మ్ ని ఎలా తయారు చేస్తారు సార్?
మంచి ప్రశ్న అమ్మా. ఇప్పుడు ఇంతవరకు మనం చెప్పింది ఏంటంటే యాంటీస్పర్మ్ యాంటీబాడీ గురించి. కానీ కొంతమందికి జీరో కౌంట్ అని వస్తుంది, చాలా ఖిన్నులు అవుతారండి. ఎందుకంటే పురుషుడు పెళ్లి చేసుకుని పెళ్లి కాగానే ఫస్ట్ థింగ్ ప్రెగ్నెన్సీ ఎప్పుడు వస్తుంది, లేకపోతే ఎవరిలో ప్రాబ్లం ఉంది, వన్ ఇయర్ వరకు వెయిట్ చేయమని చెప్తున్నాం. ఇంత వన్ ఇయర్ కూడా ఆగట్లేదు చాలామంది. ఎందుకంటే లేట్గా పెళ్లి చేసుకుంటున్నారు, ఇద్దరు కెరీర్లో ఉంటున్నారు కాబట్టి అత్తమామలు ఖాళీగానే ఉంటారు, ఒత్తిడి తెస్తూనే ఉంటారు, సమస్యలు అర్థం చేసుకోరు. అయ్యో ఇంక కాలేదంటే ఏదో ప్రాబ్లం ఉంది. పురుషుడి కౌంట్ లేదనుకుందాం, ఇక పిడుగు పడ్డట్టు అవుతుందండి. ఇదేంటి మనం పెళ్లి చేసుకున్నాము, చాలా స్మార్ట్గా ఉన్నాడు, చాలా జిమ్కి వెళ్ళాడు, సిక్స్ ప్యాక్ కూడా ఉంది, మరి బాగా సంపాదించుకుంటున్నాడు, ఇతనికి కౌంట్ లేకపోవడం ఏంటని జరగచ్చండి. స్పెర్మటోజెనిక్ ఫెయిల్యూర్ అంటే టెస్టిస్ పనిచేయదు. దాని పనులు ఏంటి? రెండు, ఒకటేమో హార్మోన్ తయారు చేయడం. మగ హార్మోన్స్ బాగున్నాయి కాబట్టి పురుషుడిగా ఎదిగేశాడు, బాగున్నాడు. కానీ స్పర్మ్ ప్రొడక్షన్ అనేది చాలా హయ్యర్ ఫంక్షన్, అది లేకుండా కూడా ఉండొచ్చు. కొంతమంది జీన్స్ సరిగా లేకపోవచ్చు, కొంతమందికి టెస్ట్ సైజ్ సరిగా లేకపోవచ్చు, కొంతమంది పొట్టలో ఉండిపోవచ్చు. ఇవన్నిటి వల్ల కణాలు ఉత్పత్తి కావు. మరి అతనిలో కణం కణాలు తయారు చేయొచ్చా? ఎందుకంటే ఇప్పుడు అతని జీవితం ఎట్లా, నా పిల్లలు కావాలి నేను కోరుకుంటా, ఇంకొక పిల్లలు ఇంకొక స్పర్మ్తో వద్దు అనేది most couples will tell. Donor sperms వద్దండి, డోనర్ ఎగ్స్ వద్దండి, మాలాంటి పిల్లలు మాకు కావాలని మేము పెళ్లి చేసుకున్నాం తప్పితే పక్కోడి పిల్లలు మాకెందుకని. కాబట్టి అతని నుంచి స్పర్మ్ తయారు చేయొచ్చా? అది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. దానికి కూడా ఆన్సర్ ఉంది. ఎందుకంటే అతను కౌంట్ లేదు, స్పర్మ్ ప్రొడక్షన్ టెస్టిస్లో లేదు, కానీ మనం బయట నుంచి తయారు చేసి అతని భార్యకు అతని జన్యు పదార్థం ద్వారా ప్రెగ్నెన్సీ కలిగించడం ఇది మోస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీ. అదేంటో చూద్దాం. మన బాడీలో స్టెమ్ సెల్స్ ఉన్నాయండి. స్టెమ్ సెల్స్ అంటే ఏంటి? చాలా ఇంపార్టెంట్. అంటే ఇవి ప్లూరిపోటెంట్ సెల్స్ అంటారు. ఈ సెల్ ఎలా కావాలంటే అలా మారుతుందండి. ఆ సెల్ని మనం హార్ట్ సెల్గా తయారు చేయొచ్చు, కిడ్నీ సెల్గా తయారు చేయొచ్చు, లివర్ సెల్గా తయారు చేయొచ్చు, స్పర్మ్ సెల్గా కూడా తయారు చేయొచ్చు. అవి ఎక్కడున్నాయి అంటే అంబిలికల్ కార్డ్. మనం మనందరము పుట్టిన తర్వాత చిన్న మావి వస్తుందండి. ఆ మావి పాడేస్తుంది, ప్యాకెట్ కట్టి పడేస్తుంటారు, దాన్ని డిస్పోజ్ చేస్తుంటారు అన్ని హాస్పిటల్స్, మెటర్నిటీ హాస్పిటల్స్లో. అయితే దానిలో ఉన్నటువంటి అంబిలికల్ కార్డ్ చాలా పొడవుగా ఉంటుంది, దానిలో కూడా కొంత బ్లడ్ ఉంటుంది. మ్యాక్సిమం ఉన్నంత వరకు బిడ్డకి లాగే స్క్వీజ్ చేస్తారు, కానీ ఇంకా మిగిలి ఉంటుంది. సో అలాంటి దాంట్లోంచి మెల్లగా మనం మిల్క్ అవుట్ చేస్తే యాభై నుంచి డెబ్బై ఐదు మిల్లీ లీటర్ల బ్లడ్ వస్తుంది. ఆ బ్లడ్ని దాచుకోవచ్చండి. ఇది అంబిలికల్ కార్డ్ బ్లడ్. ఇది చాలామంది తెలియకపోవచ్చు, మామూలు బ్లడ్ బ్యాంక్ అనుకుంటారు, ఇది అది కాదు. ఇవి చాలా specialized, more specialized than blood bank. So వీటిలో దాచుకొని అంబిలికల్ కార్డులో నుంచి ఇవి స్టెమ్ సెల్స్ కలిగి ఉంటాయి. భవిష్యత్తులో మనకి ఏ కష్టం వచ్చినా సరే ఈ సెల్స్ని ఆ అవసరం విధంగా మార్చుకోవచ్చు. ఉదాహరణకు బ్లడ్ క్యాన్సర్ వచ్చింది, ఆ క్యాన్సర్కి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయాలంటారు. అవసరమైన దాన్ని తయారు చేసుకునేట్లు ఈ బోన్ మ్యారో యొక్క సెల్స్ ఇందులో ఉంటాయి. కాబట్టి ఈ అంబిలికల్ కార్డ్ బ్లడ్ బ్యాంకింగ్ చాలా ఇంపార్టెంట్.
కాన్సెప్ట్. దీన్ని అందరూ తెలుసుకోవాలండి. ఎందుకంటే మనం కూడా బిడ్డలు పుట్టగానే అమ్మ పుట్టారని చెప్పి ఎత్తుకోవడం కాదు, ఆ మామిని దాచుకోవడం ఎలా. ఎందుకంటే ముందే ఒక వారం రోజుల ముందు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వస్తారు. డెలివరీ టైంలో ఆ అంబిలికల్ కార్డ్ తీసుకెళ్తారు, దాన్ని ప్రిజర్వ్ చేస్తారు. ట్వంటీ ఇయర్స్ వరకు దాన్ని దాచి ఉంచుతారు. బిడ్డకి ఎప్పుడైనా కష్టం వస్తుందేమో, అర్లీ స్టేజ్లో ఉండే డిసీజెస్ కానీ జెనెటిక్ డిఫెక్ట్స్ కానీ తర్వాత డిటెక్ట్ అవుతే డౌన్ సిండ్రోమ్ అనుకోండి, అయ్యో మనకు వద్దు అనుకుంటాం. లేకపోతే కొంతమందికి క్యాన్సర్స్ ఉన్నాయి, చనిపోతారు. మరి అలాంటి వాళ్లకు వీటి ద్వారా ట్రీట్మెంట్ చేసే అవకాశం వచ్చింది. అయితే ఇప్పుడు కణాలు లేవు, మనం మాట్లాడుతుంది ఎజోస్పర్మియా అంటే జీరో కౌంట్ ఉన్నటువంటి పురుషుడు, పర్ఫెక్ట్ లుకింగ్ నార్మల్ మేల్, అతని కణాలు లేవు. మరి ఎట్లా తయారు చేస్తాం ఈ స్టెమ్ స్టెమ్ సెల్స్? అతని తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు ఇదంతా, కాబట్టి అతని అంబిలికల్ కార్డు పోయింది. ఇప్పుడు ఆయన మనిషి మాత్రం మిగిలాడు, అతను మాత్రం కౌంట్ కావాలి. ఎలా చేస్తారో చూద్దాం. ఇది ఒక అద్భుతమైన టెక్నాలజీ అండి, స్పర్మ్ని తయారు చేసే పద్ధతి. దానికి ఒక తల ఉంది, మెడ ఉంది, తోక ఉంది. ఇవన్నీ మనం తయారు చేయాలంటే అతనిలో ఒక స్టెమ్ సెల్ మనకు కావాలి. అవి ఎక్కడ ఉన్నాయి అంటే లైవ్ పర్సన్లో ఎక్కడ ఉన్నాయో చూద్దాం. మనందరూ కూడా లాంగ్ బోన్స్ ఉన్నాయి. ఆ లాంగ్ బోన్స్ లోపల మూలుగా ఉంటుందండి, మనకు తెలుసు. షోల్డర్ దగ్గర లాంగ్ బోన్ ఉంది, ఫీమర్ తొడ భాగంలో లాంగ్ బోన్ ఉంది. ఈ లాంగ్ బోన్స్ని మనం తప్పకుండా వాడుకునే అవకాశం వచ్చింది. అదేంటో చూద్దాం. ఇక్కడ ఉన్నటువంటి బోన్ మ్యారో నుంచి చిన్నగా మ్యారో తీసుకుంటే సెల్స్ అంటే బ్లడ్ లాగే ఉంటుంది, కానీ అందులో సెల్స్ ఉంటాయి, స్టెమ్ సెల్స్ ఉంటాయి. ఆ స్టెమ్ సెల్ తీసుకొని దాన్ని మనం కొంచెం వాడుకొని దాన్ని అవసరమైన విధంగా మార్చుకుంటాం. అంటే మన బాడీలో ఉన్న ప్రతి మ్యారో లోపల కూడా స్టెమ్ సెల్స్ కొన్ని ఉన్నాయి. వాటిని ఏం చేస్తారు అంటే టెస్టిస్లో ఉన్నటువంటి మదర్ సెల్స్ కొన్ని ఉన్నా సరే, లేకపోతే ఆ టిష్యూతో పాటు ఈ మ్యారో సెల్స్ని కలుపుతారు. కలిపిన తర్వాత తయారయ్యేటువంటి ఆ సెల్స్ మెల్లగా స్పర్మ్ లాగా తయారవుతుంటాయి. ఇదంతా కూడా తొంభై రోజులు పడుతుందండి, ఎందుకంటే spermatogenic cycle is ninety days. Professor నాయర్ని అనే ట్రై చేశాడు, మ్యారో నుంచి అంటే మూలగలో తీసుకున్నాడు, ఆ మూలగ సెల్స్ని టెస్టిస్లోని కణాలు కలిపాడు. తొంభై రోజుల తర్వాత చూశాడు, కొన్ని స్పర్మ్స్ తయారైనాయి. తయారైన తర్వాత కదలికలు సంతరించుకోవడం ఎప్పుడు అంటే ఫైనల్ స్టెప్స్లో అవుతుందండి. కాబట్టి ఆ ఫైనల్ స్టెప్ని ఆ పురుషుడిలో ఒక టెస్టిస్లోకి ఇంజెక్ట్ చేస్తారు. ఆ ఇంజెక్ట్ చేయడం చూద్దాం, అతనికి కణాలు తయారైనాయి. తయారైన తర్వాత ఫైనల్ స్టెప్లో ఈ ఇక్కడ స్పర్మ్స్ ఉన్నాయండి ఇందులో. సో అతని టెస్టిస్లో ఇంజెక్ట్ చేస్తారు. చేసినప్పుడు మెచ్యూరేషన్ పని పనిచేస్తుందండి అతని ఎపిడిడైమిస్. కానీ కేవలం కణాలు లేవు కాబట్టి కణాలు మనమే ఇస్తున్నాం, వాటి మెచ్యూరేషన్ అతని టెస్టిస్లో జరుగుతుంది. ఇలా ఇంజెక్ట్ చేసిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ అందులో మళ్ళీ యాస్పిరేట్ చేస్తాం. చేసినప్పుడు మోర్ మెచ్యూర్ సెల్స్ వస్తాయి, వాటి ద్వారా ప్రెగ్నెన్సీ కలిగించవచ్చు. అంటే మనిషి మూలుగలోంచి కణాలు తయారు చేయటం, ఆ తయారు చేసిన తర్వాత ల్యాబ్లో తయారు చేయటం, తర్వాత వాటిని మెచ్యూర్ చేయడం, అతని టెస్టులు తయారు చేయటం, బాగున్న స్పర్మ్స్ని వాడుకోవటం. కొన్ని మిలియన్స్ రావచ్చండి. చాలా మందికి కొన్ని పది వచ్చినాయి అనుకుందాం, వాటిని ఇక్సీ చేసుకోవచ్చు. ఇక్సీ అంటే ఏంటి? ఆయన భార్య యొక్క ఎగ్స్ తీసుకోవటం, అందులోకి ఇప్పుడు ల్యాబ్లో తయారు చేసిన స్పర్మ్ ఇంజెక్ట్ చేయటం. అలా ఇంజెక్ట్ చేయడం ద్వారా ఉదాహరణకు ఎనిమిదో పదో ఎగ్స్ వస్తే అన్నింటినీ ఇంజెక్ట్ చేసి పెట్టుకుంటాం.
అవి ఇంక్యుబేటర్ పెట్టినాక ఉదాహరణకు ఒక ఐదు ఆరు బాగా వచ్చినాయి అనుకోండి, ఫస్ట్ త్రీ భార్యకి లోపల ఇంజెక్ట్ చేస్తాం, అంటే ఎంబ్రియో ట్రాన్స్ఫర్ కోసం. అంటే దాన్ని చేసిన తర్వాత వచ్చినటువంటి మిగిలిన వాటిని దాచిపెట్టుకుంటాం, ఎందుకంటే ఇవన్నీ ప్రెషియస్ ఆర్టిఫిషియల్ స్పర్మ్స్. ఈ సైకిల్ కాబట్టి ఇంకో సైకిల్, లేకపోతే ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చినా సరే త్రీ ఫోర్ ఇయర్స్ మళ్ళీ పిల్లలు కావాలంటే అవి వాడుకునే అవకాశం ఉంది. కాబట్టి జీరో కౌంట్ ఉందనగానే ఖిన్నులు కాకూడదు, డిప్రెషన్లకు పోకూడదు, సూసైడ్ టెండెన్సీ రాకూడదు. ఎందుకంటే ప్రస్తుతం పరిజ్ఞానం ప్రకారం స్టెమ్ సెల్ టెక్నాలజీ, దాని ద్వారా టిష్యూ కల్చర్ తయారు చేయడం, ఆర్టిఫిషియల్ స్పర్మ్ తయారు చేయడం ఈజీ అండి. అదే కిడ్నీ తయారు చేస్తున్నాం, కిడ్నీ ఆర్టిఫిషియల్ కిడ్నీ త్వరగా అందుబాటులోకి వస్తే ఇక కిడ్నీ డోనర్స్ అనే వాళ్ళని మనం రిక్వెస్ట్ చేసే అవసరం లేదు. Sperm is simple, sperm is small కాబట్టి అలాంటివి తయారు చేసే ప్రక్రియ అందుబాటులోకి వచ్చింది. తద్వారా ఎవరైనా సరే జీరో కౌంట్ ఉన్న వాళ్ళకు yes, this is one of the option. అయితే ఇవన్నీ కూడా చాలా అంటే అడ్వాన్స్ టెక్నాలజీలో ఉంటుందండి, ఊర్లలో చిన్న చిన్న వాటిలో ఉండదు. కాబట్టి ఈ మొత్తం టెక్నాలజీ మెట్రోపాలిటన్ సిటీస్లో అందుబాటులో ఉంది. అలాంటి చోట మాత్రమే ఈ ఆర్టిఫిషియల్ టెక్నాలజీ అనేది వాడుతున్నాం. తద్వారా వచ్చినటువంటి కొన్ని వందలాది పిల్లలు బాగానే ఉన్నారు, వాళ్ళ జన్యు పదార్థాలు డిఫెక్టివ్గా ఏం లేవు, వాళ్ళు కూడా ఆరోగ్యవంతంగా ఉన్నారు. కాబట్టి ఎస్, ఎలాగైతే టెస్ట్ బేబీ టెక్నిక్ వచ్చిందో అలాగే ఆర్టిఫిషియల్ స్పర్మ్ టెక్నాలజీ కూడా ఎస్ ఎగ్జిక్యూట్ చేస్తున్నాము. సక్సెస్ఫుల్ రేట్ బాగుంది చెప్పడానికి గర్విస్తున్నాను.
డాక్టర్ గారు, మరి వానిషింగ్ ట్విన్ సిండ్రోమ్.